Hi, this is Priya. Welcome to TV7 News. Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ అనుచరుల ఆగడాలపై కలెక్టర్ డీకే బాలాజీ, ఎమ్మెల్యే వెంకట్రావు ఎదుట బాధితులు తమ గోడు వెళ్లబోసుకున్నారు. గన్నవరంలో సోమవారం నిర్వహించిన ప్రజా దర్బారులో సూరంపల్లి, ముస్తాబాద, పురుషోత్తపట్నం, గన్నవరం, కేసరపల్లి, బాపులపాడు, ఉంగుటూరుల నుంచి పెద్ద ఎత్తున వంశీమోహన్ బాధితులు తరలివచ్చారు. సూరంపల్లికి చెందిన గొట్టెపూళ్ల రఘునాథ్ తాత తండ్రుల ద్వారా వారసత్వంగా సర్వే నెంబర్ 366లో సంక్రమించిన 6 ఎకరాల భూమిని మాజీ ఎమ్మెల్యే వంశీమోహన్ అతని అనుచరులతో కబ్జా చేయించినట్లు బాధితుడు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కుటుంబ వివరాలను అడ్డం పెట్టి వివాదాలను నకిలీ ధృవపత్రాలతో తమను కొట్టి చిత్రహింసలకు గురి చేసి బలవంతపు రిజిస్ట్రేషన్లు చేయించుకున్నట్లు ఆరోపించారు. గన్నవరానికి చెందిన హైకోర్టు అడ్వకేట్ సుంకర కృష్ణమూర్తికి సంబంధించి 10 సెంట్ల స్థలాన్ని రెవెన్యూ అధికారులు ఇచ్చిన దొంగ పొజిషన్ ధృవపత్రాలతో వంశీమోహన్ అనుచరులైన అనిల్ కుమార్, మేచినేని బాబు, రామకృష్ణ 5 ఏళ్లుగా ముప్పతిప్పలు పెట్టారంటూ బాధితుడు ఎమ్మెల్యే వెంకట్రావు ఎదుట తన ఆవేదన వ్యక్తం చేశారు. వంశీమోహన్ అనుచరులు కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకుని మానసికంగా వేధిస్తున్నారు అని పురుషోత్తపట్టణానికి చెందిన కొడాలి సిరివర్ష ఫిర్యాదు చేశారు. తెదేపా కార్యాలయంపై దాడి కేసులో మాజీ ఎమ్మెల్యే వంశీ, అతని అనుచరులు రంగా, రాము తదితరులు అసలు దోషులను వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మూల్పూరి కళ్యాణి కోరారు. ఆయా ఫిర్యాదులపై స్పందించిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సత్వరమే విచారించి కేసులు నమోదు చేసి చర్యలు చేపట్టాలి అని డీఎస్పీ జయసూర్య, కలెక్టర్ డీకే బాలాజీని కోరారు.
ఆపండి, ఆపండి, ఆపండి.
సైడ్ ఉండవా? వీడియో
పెన్షన్లు, ఇళ్ల స్థలాలకు సంబంధించి పక్కనున్న 16, 20 ఆ అర్జీలు ఇచ్చేసేయండి. ఇక్కడ.